పేరు మీ పదవి చెప్పుకోండి. నేను వీరభద్ర పరపతి సంఘమునకు ఈ సంవత్సరమునకు నా శక్తి మేరకు నా యొక్క శక్తి మేరకు సర్వదా సంఘ శ్రేయస్సుకై సభ్యులకు సేవ చేస్తానని, ఎలాంటి పొరపాటు లేకుండా సభ్యుల చేత అందరి మన్ననలు పొందుతూ సంఘాభివృద్ధికి తోడ్పడతానని నేను వాగ్దానం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. నాకు మళ్ళీ ఈ సంవత్సరం కూడా అధ్యక్ష బాధ్యతలు అప్పగించి అప్పగించినందుకు మరియు నా శక్తి వంచన లేకుండా సంఘాన్ని క్రమశిక్షణతో నడిపిస్తానని మొదటగా నేను అందరికీ హామీ ఇస్తూ, శ్రీ వీరభద్ర పరపతి సంఘం నలభై నాలుగవ వార్షిక సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి అధ్యక్షులు జిల్లా పరిషత్ హెడ్ మాస్టర్ అయినటువంటి శ్రీ గౌరిశెట్టి రాజన్న గారికి, అదేవిధంగా ఈ సంఘాన్ని పోయిన సంవత్సరం కూడా ఎంతో క్రమశిక్షణతో శక్తి వంచన లేకుండా పనిచేసినటువంటి ప్రధాన కార్యదర్శి వెంకటరెడ్డి సార్ గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు వైరు శ్రీనివాస గారికి, సంయుక్త కార్యదర్శి జుర్రు సంపత్ గారికి, కోశాధికారులు గౌరిశెట్టి వెంకటేశ్వర్లు గారికి, పులుగు దామోదర్ రెడ్డి గారికి, అదేవిధంగా డైరెక్టర్లు పులుగు జనార్దన్ రెడ్డి గారు, కాసం రాజిరెడ్డి గారు, షణ్ముఖచారి గారు, పూర్ణ కుమార్ గారు, అందరికీ ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి సభ్యునికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా నేను కానీ ఇక్కడ ఉన్న మనందరం ఇప్పుడు యువతగా ఉన్న మొదటి నుంచి సంఘం మొదలైనప్పటి నుంచి ఇలా ఉన్నదాల సరే మన తండ్రులు స్థాపించారో అప్పటి నుంచి ఇప్పటి వరకు మనందరం కూడా మధ్యలో వచ్చిన వాళ్ళమే. ఇప్పుడు ఏదైతే ఈ బాధ్యతలు వహించి ఈ సంఘాన్ని క్రమశిక్షణతో నడిపిన వారు సంఘం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క అవకతవక లేకుండా ఇప్పటి వరకు నడిపించినందుకు వారందరికీ మనందరి తరఫున శిరస్సు వంచి నమస్కారం మరొకసారి తెలియజేసుకుంటారు. అది పెద్ద బాధ్యత. ఏది ఏమైనా కూడా సరే అధ్యక్షుడైనా ఏదైనా అయినాక చూసేటోళ్ళమే, అంతేకాని కోశాధికారులు కార్యదర్శి గారు ప్రతి ఒక్క అణువణువు ప్రతి ఒక్క పైసా తేడా వచ్చిన ఇన్ని కోట్ల టర్నోవర్లో ఒకరు ఎప్పుడో కడతారు సార్ చెప్పినట్టుగా ఒకరు ఒకసారి వస్తారు నేను ఆనాడు ఇయ్యలేదా ఈనాడు ఇయ్యలేదా అంటే అంత శక్తి వంచన లేకుండా అంత కష్ట సుఖాలతో పాలు పంచుకొని సంఘాన్ని నడిపినందుకు వాస్తవంగా కూడా మనందరం వారికి రుణపడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఏదేమైనా కూడా ఇంతకుముందు మన సభ్యులు కోరినట్టుగా వాస్తవంగా కూడా మిత్తి రూపేణా చాలా తక్కువ రావడం జరిగింది. వాళ్ళు కోరేది కూడా వాస్తవమే. సంఘ సభ్యులు అసలు సంఘం పెట్టుకున్నది ఎందుకు అని అంటే ఆర్థిక దేవా లావాదేవీలన్నీ కూడా మనం జరుపుకోవాలి, అందరికి అవసరం ఉంటే అందరం ఎత్తుకోవాలి, అందరం కూడా కట్టుకోవాలి.
హలో,
కాకపోతే మొత్తం అవసరం లేకపోయేది ఒకసారి రెండు సార్లు మనం తీసుకొనైనా కూడా వాడుకోవాలి, చేయాలి.
ఇంటికి అప్పటి వేరే పోయిన సంఘం మీటింగ్ కాడ ఉన్నా.
అటువంటి అప్పుడే కూడా అన్ని లాభాలు కూడా మనకు చేకూరుతాయని చెప్పి సంఘ సభ్యులు కోరడంలో వాస్తవం కూడా తప్పు లేదు.
అప్పటికి.
దాన్ని కూడా నేను సమర్థిస్తున్నాను. వాస్తవం కూడా ఇప్పటికైనా కూడా ఎత్తుకోని వాళ్ళు అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా జమానత్ పెట్టక అటువంటి ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికైనా కూడా కాకపోతే వాళ్ళకి ఏమైనా బర్డెన్ అనిపిస్తే ఇంత శక్తి తగ్గించుకొనియండి, కానీ తప్పనిసరిగా ఈ ట్రాన్సాక్షన్ అనేది జరగాలని చెప్పి నేను కూడా కూడా ఒక సంఘ సభ్యునిగా కోరుకుంటున్నాను. ఏదేమైనా కూడా మా శక్తి వంచన లేకుండా వచ్చే సంవత్సరానికి ఇటువంటి లోటుపాట్లు ఇంత కూడా ఈ ఇరవై ఎనిమిది పైసలు అంటే పన్నెండు పైసల ఇరవై రెండు పైసల లోటుతో ఉన్నది. అటువంటిది కూడా మన ఇరవై ఒక పైసా లోటుతో ఉన్నది. అటువంటిది కూడా పూరించే క్రమంలో కూడా మేము శక్తి వంచన లేకుండా మా కార్యవర్గం తప్పనిసరిగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భం ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. అందరం ఏ ఎక్కడ చూడండి ఇంత క్రమశిక్షణగా ఇన్ని కోట్ల టర్న్ ఓవర్తో ఏ అట్లాగా తెలంగాణ రాష్ట్రంలో చూసినా కూడా ఒక వేలేరుని ఆదర్శంగా తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఎక్కడైనా కూడా మనం వేరే వేరే గ్రామాలకు పోయినా ఎక్కడికి పోయినా కూడా మాకు పరపతి సంఘాలు ఉన్నాయి, మా ఊర్లో నాలుగు పరపతి సంఘాలు ఉన్నాయి, బ్రహ్మాండంగా నడిచే కొన్ని కోట్ల టర్న్ ఓవర్తో నడుస్తా ఉంటాయి. ఎక్కడ ఏ బ్యాంకుకు పోయినా కూడా వాడు వంద సంతకాలు పెట్టించుకొని, షూరిటీలు పెట్టించుకొని, మన ఆస్తులు పెట్టించుకొని ఇటువంటి లోన్ ఇవ్వాలంటేనే వంద సంతకాలు పెట్టి ఇవన్నీ ఇస్తారు. అటువంటిది ఒక్క జమానతదారు సంతకం మన నమ్మకం మీద ఒకవేళ ఉన్నా కూడా కొంచెం మంచి మంచివాడు ఉన్నాడు అనుకోండి, అయ్యో ఆయన కట్టగలుగుతాడు ఆర్థికంగా ఇప్పుడు ఇబ్బంది ఉన్నదంటే కూడా ఆ కార్యవర్గము వాళ్ళ సొంత ఆ కష్ట సుఖాలతో వాళ్ళ బాధ్యతతో కూడా మనకు లోన్ ఇచ్చి ఇవన్నీ కూడా మనం ఆదుకుంటాను చేస్తుంది. అటువంటిది ఎక్కడికి పోయినా కూడా ఇలా ఆపద పడ్డదంటే ఎవరి దగ్గరికైనా అప్పు కన్నా పోవాలి చేయాలి. మనకు ఇంత రుణ చాలా ఎంతో పరిణతి చెంది ఎంతో గొప్పగా ఉన్నదని చెప్పి కూడా మనం గొప్పగా చెప్పుకోవడంలో మనకు సందేహం లేదు, అది వాస్తవం కూడా. ఏదేమైనా ఇప్పుడు కాదు, అప్పుడు స్థాపించిన ఎనభై ఎనభై రెండు అంతకంటే మొదలు డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది స్థాపించినటువంటి అటువంటి సంఘాలు కూడా మూలం ఇప్పటి వరకు నడుస్తున్నాయి. అంటే మనందరం కూడా ఇంత ఏదైనా కూడా అన్ని సంఘాలలో కూడా మన జనమే, మనమే సభ్యులు, ఇల్లున్న వాళ్ళు అల్లు ఉన్నారు, అల్లు ఉన్న వాళ్ళు ఇల్లు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నా కూడా ఇంతవరకు ఎవరు కూడా కార్యవర్గం కానీ వాళ్ళని వదిలిపెట్టలేదు. కాకపోతే ఏంటి అంటే సభ్యులు కూడా ఏదో సంఘాన్ని ముంచుదామని చెప్పి ఆలోచనలో ఎవరు మాత్రం లేరు. ఇంతవరకు అటువంటి రిమార్క్స్ మాత్రం ఈ వేలేరు గ్రామంలో రాలేదు. ఇక కూడా రాకుండా కూడా చూసుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ.